Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే కనుక ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. చాలా రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న కొత్తగా ఇళ్ల స్థలాల కోసం అప్లై చేసుకోవడానికి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదండి. దానికైతే కనుక మన కూటమి ప్రభుత్వము మనకి డేట్ని అయితే కనుక ఫిక్స్ చేసిందండి. పేదలకు ఇంటి స్థలంతో పాటు ఇళ్ల పంపిణీపై కూడా హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అన్నమాట. మరి ఈ కొత్తగా స్థలాలు అప్లై చేసుకోవాలనుకుంటే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అలాగే అర్హత ఏమిటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ వద్దకు తీసుకురాగలుగుతాం అన్నమాట. అయితే ఏపీలోని ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల గృహ నిర్మాణాలను పూర్తి చేస్తామని మంత్రి పార్థసారథి గారు చెప్పడం అయితే జరిగిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా ఈ ఇంటి స్థలాలతో పాటు ఇంటి ఇంటి తాలూకా తాళాలు కూడా ఇస్తామని చెప్తున్నారన్నమాట అండి. ఫిబ్రవరి ఒకటవ తారీఖున తణుకు నియోజకవర్గంలోని తేతలిలోని ఈ కార్యక్రమానికైతే కనుక శ్రీకారం చుట్టారన్నమాట అండి. మరి రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా ఫిబ్రవరి ఒకటో తారీఖున ఈ కార్యక్రమం అయితే కనుక మొదలవుతుందన్నమాట అండి. పేదలకు ఉచితంగా ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ పథకానికైతే కనుక నాంది పలికారండి మన కూటమి ప్రభుత్వం అన్నమాట. వచ్చే డిసెంబర్ నాటికి ఏడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేస్తామని హామీ అయితే కనుక ఇవ్వడం కూడా జరిగింది మాట అండి. ఏపీలోని మరో ఎన్నికల హామీలోని అమల్లో భాగంగా అడుగులు వేస్తుందని మన ప్రభుత్వం అన్నమాట. ఇందుకు సంబంధించిన దానికి ముహూర్తం అయితే కనుక ఫిబ్రవరి ఒకటో తారీఖున ఏపీలో ఇళ్ల పంపిణీ, అది కూడా తెనాలిలోని తేతల్లో ఈ కార్యక్రమం అయితే కనుక స్టార్ట్ అవుతుంది. అలాగే మన రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఈ కార్యక్రమం అయితే కనుక స్టార్ట్ అవుతుందన్నమాట అండి. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి మనకి ఎవరైతే కొత్తగా ఇల్లు కోసం లేదా ఇళ్ల స్థలాల కోసం అప్లై చేస్తారో వాళ్ళకైతే ఆధార్ కార్డు ఉంటే చాలు అని చెప్తున్నారు. కానీ దాంతో పాటు షరతులు కూడా చాలా ఉన్నాయన్నమాట అండి. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని అంటున్నారు, కానీ షరతులు కూడా వర్తిస్తాయని చెప్తున్నారు అన్నమాట అండి. ఆ షరతులు ఏంటంటే, మీరు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ ఏ ప్రభుత్వంలోనైనా సరే మీకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్థలం కానీ ఇల్లు కానీ పొంది ఉండరాదు, మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎవరు కూడా అన్నమాట. అలాగే మీరు హౌస్ పర్పస్లో కానీ హౌస్ కొనడానికి కానీ లేకపోతే హౌస్ కట్టుకోవడానికి కానీ ఏ బ్యాంక్ నుంచి కూడా లోను తీసుకొని ఉండరాదు, మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎవరైనా సరే.
అంటే రేషన్ కార్డు తప్పకుండా ఉండాలన్నమాట అండి. ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు కూడా ఉండాలన్నమాట అండి. అలాగే మీరు ఎక్కడా కూడా హౌస్ లోను తీసుకొని ఉండరాదు. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ రకమైన హౌస్ కానీ లేకపోతే ఇంటి స్థలం కానీ పొంది ఉండరాదు అన్నమాట అండి. ఇవైతే కనుక మెయిన్గా షరతులు పెట్టారు. మరి స్థలం ఎంత ఇస్తారని అనుకుంటున్నారు మీరు? ఎవరెవరికి ఎంతెంత స్థలము కేటాయించారంటే కనుక గ్రామాల్లో ఉన్న ప్రజలకైతే కనుక మూడు సెంట్లు, పట్టణాల్లో ఉన్న ప్రజలకైతే కనుక రెండు సెంట్లు మీకు కేటాయించడం జరిగింది మాట అండి. మరి దీంతో పాటు మీ రేషన్ కార్డులో ఉన్న ఎవరికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఉండి ఉండరాదు. అలాగే ఫోర్ వీలర్ కూడా ఉండి ఉండరాదు మాట అండి. ఫోర్ వీలర్ ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా కూడా ఇది ఎలిజిబుల్ అవ్వరమాట అండి. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. దానికి ఆధార్ లింక్ అయి ఉండాలన్నమాట అండి. ఆధార్కి మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పథకానికే కాదండి, ఏ పథకానికైనా సరే ఆధార్ కార్డు మొబైల్ నెంబర్కి లింక్ అయి ఉండాలన్నమాట అండి. అలా లింక్ అయితేనే మీకు ఏ పథకానికి అప్లై చేసినా సరే వెంటనే ఫోన్ నెంబర్కి ఓటీపీ అన్నది వస్తుందన్నమాట అండి. ఆ ఓటీపీ ద్వారానే మీకు లాగిన్ అన్నది వస్తుంది. అప్పుడు మీరు ఏదైతే మ్యాపింగ్ చేస్తున్నారో ఆ మ్యాపింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. సో అందుకే ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ కంపల్సరీ చేయించుకోండి. అలాగే పది సంవత్సరాలు అయిపోయింది అనుకోండి, మీరు ఎప్పుడో రెండు వేల పదకొండులోనో పన్నెండులోనో పదమూడులోనో పద్నాలుగులోనో ఆధార్ కార్డ్ చేయించుకున్నారు, కానీ ఇప్పటి వరకు చేయించుకోలేదు. అంటే పది సంవత్సరాలు అయిపోయింది కదండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డ్కి అప్డేట్ అన్నది చేయించుకోవడం మర్చిపోవద్దు. అలా అప్డేట్ చేయించుకోలేని వాళ్ళకి లాస్ట్ డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ లాస్ట్ డేట్ లోపు మీరు చేయించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరైతే ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్ ప్రూఫ్ను కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. Aadhaar card, ration card, address proof, అలాగే క్యాస్ట్ కంపల్సరీ కూడా లేటెస్ట్ క్యాస్ట్ అన్నది అందరూ అప్లై చేసుకోండి. లేటెస్ట్ క్యాస్ట్ని ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇన్కమ్, ఎందుకంటే B P L below poverty line, B P L రేఖకు కింద ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారన్నమాట. అంటే రేషన్ కార్డులోనే బీపీఎల్ కార్డ్స్ ఉన్నవాళ్ళు. సో అలాంటప్పుడు మీకు బీపీఎల్ అంటే కనుక ఇన్కమ్, లో ఇన్కమ్ అన్నమాట. అది పట్టణాల్లో అయితే కనుక లక్ష నలభై నాలుగు వేలు సంవత్సరానికి ఉండాలన్నమాట అండి. అదే గ్రామాల్లో అయితే కనుక లక్ష ఇరవై వేలు నెల అంటే సంవత్సరానికి ఆదాయం ఉండాలన్నమాట అండి. ఈ అర్హతలన్నీ ఉన్న వాళ్ళందరూ కూడా కొత్తగా ఇంటి స్థలాల కోసం ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వీటన్నిటినీ కూడా రెడీ చేసుకోండి. ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఈ కార్యక్రమం అయితే కనుక మొదలవుతుందండి తెనాలిలో అనమాట. మనకి వచ్చే డిసెంబర్ కల్లా కూడా అంటే మనకి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి ఏడు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారండి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అన్నమాట. అర్హులైన పేదలకు గ్రామాల్లోని పట్టణాల్లో అందరికీ కూడా వీటినైతే కనుక మంజూరు చేస్తామని చెప్తున్నారన్నమాట అండి. అలాగే పేదలకు ఉచితంగా ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ పథకాన్ని మొదలుపెట్టాం కనుక అర్హులున్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని హామీనైతే కనుక ఇస్తున్నారన్నమాట అండి. మరి ఇదివరకు ఎవరికైతే అప్లై చేసుకొని రిజెక్ట్ అయ్యాయో, అలాగే అప్లై చేసుకొని రాకుండా ఉన్నాయో అలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక అవకాశం వచ్చినట్లే కదండి. సో మరి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని ఫిబ్రవరి ఒకటో తారీఖున అయితే కనుక మనకి అయితే సచివాలయంలోనో లేకపోతే ఎక్కడ ఇవ్వాలన్నది డీటెయిల్గా మనకి చెప్తారన్నమాట అండి. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇది మొదలవుతుంది కనుక మళ్ళీ దీని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కనుక నేను మీ ముందుకు వీడియో రూపంలో వస్తానమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.